గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, 6లో బుధుడు, 4లో శుక్రుడు, తృతీయంలో శని. అద్భుతమైన వ్యాపార యోగం సూచితం. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మంచి బుద్ధి సంపద మీ వశం అవుతుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ప్రసాదిస్తాయి. వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదుగుతారు. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది. నూతన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. తోటివారి నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది. మీ నిర్ణయాన్ని నలుగురు ఆమోదిస్తారు. ఆర్థికపరమైన అభివృద్ధి కూడా సూచితం. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా మంచి విషయాలకై సద్వినియోగం చేసుకోండి. భూగృహ వాహనాది విషయాల్లో మంచి పట్టు లభిస్తుంది. ప్రసన్న చిత్తంతో పనిచేయడం ద్వారా ప్రశంసలు లభిస్తాయి. వృత్తిలో అనుభవం పనిచేస్తుంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో కృషిని కొనసాగించడం ద్వారా అభివృద్ధిని సాధిస్తారు. వివాదాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా మాట్లాడుతూ బాధ్యతలని చక్కగా పూర్తి చేయండి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. వారాంతంలో ఆనందాన్నిచ్చే వార్తలు వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
లక్ష్మీ అష్టోత్తరం శుభప్రదం.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
దానాలు అవసరం లేదు.